వస్తుంది అనుకున్నాం. ఈరోజు జరిగేది మీరు చూస్తే కాలక్రమేణా P three public private partnership. ఒకప్పుడు ఒక ప్రాజెక్టు యాభై కోట్ల ప్రాజెక్ట్ అంటే గొప్ప ప్రాజెక్టు. ఈరోజు లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టే పరిస్థితికి వస్తారు. ఒక ప్రాజెక్టు, ఒక స్టీల్ ప్లాంట్, ఒక బీపీసీఎల్, ఒక ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్, గూగుల్, ఇవన్నీ కూడా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితికి వస్తున్నారు. అయితే ఇక్కడ వచ్చింది ఏంటంటే పీపీపీలో సంపద సృష్టిస్తున్నాం, ప్రజలకు వస్తువులు క్రియేట్ చేస్తున్నాం, సంపద సృష్టించిన వ్యక్తులకు ఆదాయం పెరుగుతూ ఉంది. ఎవరైతే లాస్ట్ మైల్లో ఉన్నారో వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగడం లేదు. నేను అందుకే ఇటీవల కాలంలో ఒకప్పుడైతే నేను పాపులేషన్ కంట్రోల్ గురించి మాట్లాడాను. ఆ రోజుండే పరిస్థితుల్లో నేను కూడా క్యారీ అయ్యాం, అది వాస్తవం కూడా. పది సంవత్సరాల్లో జనాభా నియంత్రణ చేశాం. ఈరోజు మనది replacement level two point one. ప్రతి ఒక్క దంపతులు జీవితకాలంలో రెండు పాయింట్ ఒకరికి సంతానం ఇస్తే స్టేబుల్గా పాపులేషన్ ఉంటుంది. దేశంలో టూ పాయింట్ వన్ కంటే తగ్గే పరిస్థితి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ వన్ పాయింట్ ఫైవ్కి వచ్చేసింది. అంటే ఈరోజు చాలా దేశాలు ప్రపంచంలో యూరోప్ కానీ, చైనా కానీ, జపాన్ కానీ ఏజింగ్ ప్రాబ్లంతో సతమతమయ్యే పరిస్థితి వస్తూ ఉంది. అట్లని చెప్పి నేను ఆ రోజు చెప్పాను కాబట్టి నేను చెప్పిందే రైట్ అనుకోలేదు, నేను మార్చుకున్నా. మాకు ఇక్కడ జయప్రకాష్ గారు ఉన్నారు. నేను ఈ మాట అన్నప్పుడు నాలుగైదేళ్ల ముందు ఒకసారి అంటే నన్ను తప్పు పట్టారు. ఆ రోజు చెప్పింది ఈరోజు ఎగ్జాక్ట్గా అందరూ ప్రపంచంలో మాట్లాడే పరిస్థితికి వచ్చారు. చాలా ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు. ఇది భారతదేశానికి రెండు వేల నలభై ఏడు వరకు ఈ జనాభా ఉంటుంది. ఈరోజు ఒక నూట నలభై మూడు కోట్ల జనాభా, ఇంకా ఇరవై కోట్లు పెరుగుతుంది. ఆ తర్వాత తగ్గుతా వస్తుంది. చైనా అప్పటికి వంద కోట్లకు వస్తారు. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు ప్రజలే మన ఆస్తి. ఆ ప్రజల్ని ఆధారంగా చేసుకుని మనం కానీ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ చేయగలిగితే ప్రపంచాన్ని శాసించే శక్తి ఒక్క భారతదేశానికే ఉంది. ఏ దేశం కూడా మనతో పోటీపడే పరిస్థితులు లేరు. ఇది చెప్పినప్పుడు మీకు అందరికీ ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మీరు చూసి చెప్పండి, ఇది జరుగుతుంది. That is my concept, that is my firm conviction. Go through all these things, it is going to happen.
Sir, A P ఇప్పటికీ కూడా వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. మనకి మ్యానుఫ్యాక్చరింగ్ బేస్ అంత ఎక్కువేం లేదు కంపేర్.